నిర్గమ కాండము ఏడవ అధ్యాయము కాగా యహోవా మోషేతో ఇట్లా నేను ఇదిగో నిన్ను ఫరోకి దేవునిగా నియమించి నీ అన్న అహరోను నీకు ప్రవక్తగా నుండును నేను నీకు ఆజ్ఞాపించినది యావత్తు నీవు పలుకవలను ఫరో తన దేశంలో నుండి ఇస్రాయేలీలను పోనీయవలెనని నీ అన్నయ్యైన అహరోను అతనితో చెప్పును అయితే నేను ఫరో హృదయమును కఠినపరచి ఐగుప్తు దేశములో నా సూచక క్రియలను నా మహత్కార్యములను విస్తరింపజేసేదను ఫ మీ మాట వినడు గాని నేను నా చెయ్యి ఐగుప్తు మీద వేసి గొప్ప తీర్పుల చేత నా సేనలను ఇస్రాయేలీలైన నా ప్రజలను ఐగుప్తు దేశములో నుండి వెలుపలికి రప్పించదను నేను ఐగుప్తు మీద నా చెయ్యి చాపి ఇస్రాయేలీలను వారి మధ్య నుండి రప్పింపగానే నేను యహోవానని ఐగుప్తీలు తెలుసుకుందురనెను మోషే అహరోనులు యహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి అలాగుననే చేసిరి వారు ఫరోతో మాట్లాడినప్పుడు మోషేకు ఎనభది ఏండ్లు అహరోనుకు ఎనభది మూడు ఏండ్లు మరియు యహోవా మోషే అహరోనులతో ఇట్లనెను ఫరో మీ శక్తి చూపుటకై ఒక మహత్కార్యము కనపరచుడని మీతో చెప్పినప్పుడు నీవు అహరోనును చూచి నీ కర్రను పట్టుకొని ఫరో ఎదుట దాని పడవేయు మనము అది సర్పమగును కాబట్టి మోషే అహరోనులు ఫోద్దుకు వెళ్ళి యహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయను అప్పుడు ఫరో తన విద్వాంసులను మంత్రజ్ఞులను పిలిపించెను ఐగుప్తు శునగాండ్రు కూడా తమ మంత్రముల చేత అలాగే చేసిరి వారిలో ప్రతి తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయను గాని అహరోను కర్ర వారి కర్రలను మింగివేయగా ఎహోవా చెప్పినట్లు ఫరోహృదయము కఠినమాయను గనుక అతడు వారి మాట వినకపోయెను తరువాత యహోవా మోషేతో ఇట్లనెను ఫరోహృదయము కఠినమైనది అతడు ఈ ప్రజలను పోనీయనొల్లడాయను ప్రొద్దున నీవు ఫరో ఎద్దుకు వెళ్ళుము ఇదిగో అతడు ఏటి ధరికి పోవును నీవు అతనిని ఏటి ఏటియొడ్డున నిలిచి పాముగా చేయబడిన కర్రను చేతపట్టుకొని అతని చూచి అరణ్యమందు నన్ను సేవించుటకై నా ప్రజలను పోనిమ్మని ఆజ్ఞాపించుటకు గాను హిబ్రేల దేవుడైన యహోవా నన్ను నీ వద్దకు పంపెను నీవు ఇదివరకు వినకపోతివి కాగా యహోవా ఆజ్ఞ ఏదనగా నేను యహోవానని దీని బట్టి నీవు తెలుసుకొందువని యహోవా చెప్పుచున్నాడు ఇదిగో నా చేతిలోనున్న ఈ కర్రతో నేను ఏటి నీటిని కొట్టుదును అది రక్తముగా మార్చబడును ఏటిలోని చేపలు చచ్చును ఏరు కంపుగొట్టును ఏటి నీళ్లు త్రాగుటకు ఐగుప్తీయులు అసహ్యపడుదురని చెప్పుమనెను మరియు యహోవా మూషేతో ఇట్లనెను నీవు అహరోనుతో నీ కర్రను పట్టుకొని ఐగుప్తు జలముల మీద అనగా వారి నదుల మీదను వారి కాలువల మీదను వారి చెరువుల మీదను వారి నీటి గుంటలన్నిటి మీదను నీ చెయ్యి చాపుము అవి రక్తమగును ఐగుప్తు దేశమందంతటను రాను పాత్రలలోనూ రాతి పాత్రలలోనూ రక్తము ఉండునని అతనితో చెప్పుమనెను యహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు చేసిరి అతడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్ళన్నయ్యూ రక్తముగా మార్చబడెను ఏటిలోని చేపలు చచ్చెను ఏరు కంపు కొట్టెను ఐగుప్తీయులు ఏటి నీళ్లు త్రాగలేకపోయిరి ఐగుప్తు దేశమందంతటా రక్తము ఉండెను ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అట్లు చేయగా ఎహోవా చెప్పినట్లు ఫరోహృదయము కఠినమాయను అతడు మోషే అహరోనుల మాట వినకపోయెను జరిగిన దానిని మనస్సును పెట్టక ఫరో తిరిగి తన ఇంటికి వెళ్ళెను అయితే ఐగుప్తీయులందరూ ఏటి నీళ్లు త్రాగలేక త్రాగునీళ్ల కొరకు ఏటి ప్రక్కలను త్రవ్విరి